ఆ?
ఊరు పోసొస్తున్నానని చెప్పినాడు.
ఆ. ఇక్కడ చనిపోయారని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
అగో ఆడున్న ఉన్నది.
ఆ? ఇక్కడ పని చేసే వాళ్ళు చూసారా? నీకు తెలీదా?
వదిలి.
నీకేం చెప్పని వచ్చాడా?
ఊరు పోతున్నాడు అని చెప్పినాడు అంతే. అంతే ఒకటి మాట చెప్పినాడు.
ఆ.
పుట్టుమచ్చలు తీయమంటే మళ్ళీ చొక్కా గుంజి చేస్తుండు. ఇదేం లేదు పుట్టుమచ్చ కదా ఇదే? కండా బడా అదేం లేదు పుట్టుమచ్చ కదా. Lips left lips black more on left side lips.
ఎడమవైపు sir.
ముఖం మీద ఎక్కడ చూడు అది పుట్టుమచ్చలు. ఇక్కడ ఆధార్ కార్డు ఉంది అమ్మా, మా ఆధార్ కార్డు ఉంది కదా, రేషన్ కార్డు కూడా ఉందా?
ఉంది సార్.
అన్నీ ఉన్నాయి.
ఏముండదు జేబులో?
బ్లడ్ పడుతుంది లైట్గా.
చూసింగ్ కదా
నీసు.
తీ.
ఇప్పుడు చూడరా నాయనా. ఒరే, అట్టగా చూసేది.
ఇక్కడ మోక ఇదో లేదా పుట్టుమచ్చ కదా. చాటు పచ్చబొట్టు ఒకటి ఉంది. ఇది
ఏ చూడు.
మీ ఇంటి పేరు ఏం పేరు? పురిటి. మీ భర్త ఇంటి పేరు?
పులుసు.
ఉప్పలపు చిన్న మీ భర్త పేరు.
Sir okay sir.
ఇందుకూరుపేట మండలం నర్సాపురం గ్రామం దగ్గర బైక్ మెకానిక్ షెడ్లో ఒక అతను చనిపోయాడన్న సమాచారం వచ్చింది. వచ్చిన తర్వాత బాడీ కోసం ఐడెంటిఫై చేయించాం. వాళ్ళది గంగపట్నం పల్లిపాలెనికి చెందినటువంటి పురిని వెంకటరమణయ్య అని తెలిసింది. ఇతను నిన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళ భార్య దగ్గరికి కోవూరుకి వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోయి తర్వాత ఇక్కడ చనిపోయి పడిపోయి ఉన్నాడు. రిపోర్ట్ వాళ్ళ కూతురు దగ్గర రిపోర్ట్ తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ తదుపరి దర్యాప్తు చేసి పోస్ట్ మార్టం చేపిస్తాం.